మా బీసీలకు సీట్లొద్దా సీతక్క, మంత్రిని నిలదీసిన బీసీ యువకుడు అంటూ మండలంలో ఒక్క బీసీ అయినా ఒక్క జీపీ అయినా బీసీలకు ఇవ్వరా, ఒక్క గ్రామ పంచాయతీ అయినా బీసీలకు రాదా అంటూ ప్రశ్న. ములుగు జిల్లా కన్నాయిగూడెంలో ఘటన ఆలస్యంగా వెలుగులోకి, సోషల్ మీడియాలో వీడియో వైరల్ అంటూ. యాక్చువల్గా ఇక్కడ కన్నాయిగూడెం ఒకటే కాదు, కన్నాయిగూడెంలో ఒక్క జీపీ కూడా బీసీకి అలాట్ కాలేదు అంటారు కదా. కామారెడ్డి జిల్లాలో బీసీ డిక్లరేషన్ ఆడిచ్చిరో మీకు ఎరుకుంది కదా. కామారెడ్డి జిల్లాలోనే ఓ ఇక పెద్ద ఎత్తున సభ పెట్టి బ్రహ్మాండంగా చెప్పారు, ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని. ఆ జిల్లాల కొన్ని సీట్లు తగ్గినాయి, మీరు చెప్తే నమ్మరు మీరు. కామారెడ్డి జిల్లాలో కొన్ని సీట్లు తగ్గినాయి బీసీలకు. మరి అది ఎట్లా? గతంలో కంటే పెంచాలి కదా, గతంలో కంటే ఎక్కువ ఇవ్వాలి కదా, అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పారు కదా. ఉన్న కాడనే ఆయన తుట్టి పెట్టిరు చూసిరా. ఆన్నే కామారెడ్డి జిల్లాలో బీసీ డిక్లరేషన్ రిలీజ్ చేసిన కాడనే ఆహా రెండు మూడు సీట్లు గతం కంటే కూడా తగ్గిపోయినాయని కుయ్యో మొర్రాని మొత్తుకుంటున్నారు. మా దగ్గర డిక్లరేషన్ అని రిలీజ్ చేసి మాకే సరిగ్గా ఇవ్వట్లేదు సీట్లు అని చెప్పి వాళ్ళు అనుకుంటుంటే సీతక్కని మాత్రం ఒక యువకుడు అడుకున్నాడు. ఆ యువకుడు పేరు నరేష్ అట. ఒకసారి ఇగో సో అయితే ఇక్కడ ఇగో సీతక్క పోతే ఆ కన్నాయిగూడెం మండలంలో ఈ ఒక నరేష్ అనే ఒక యువకుడు అడిగిండు, ఇగో చూడు ఇగో.
వేల మంది బీసీలు ఉంటే ఎస్టీలు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు, ఎస్సీలు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదక్క. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం ఓకే.
అది పార్టీది కాదు, రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత ఎస్సీలకు, తర్వాత బీసీలకు అట్లా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అలా నేను చేసింది ఏం లేదు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క పర్లేదు, అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరపున పార్టీ తరపున మాకు నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని ఒప్పుకున్నారు. మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని రెండు జనరల్ ఒక్కటి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్న ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చినాయి. మేము ఆరు వే
అది షెడ్యూల్ ఏరియా కింద యాభైలో గుర్తించబడ్డ ఊర్లో.
అన్న మేము మాట్లాడదామన్నా, మీరు ఇప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
మా బీసీలను మోసం చేశారంటూ మంత్రి సీతక్క నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లని మండలంలో ఒక్క బీసీ సీట్ ఇవ్వలేదంటూ మంత్రి సీతక్క నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. ములుగు నియోజకవర్గంలోని కన్నాయిగూడెం మండలంలో ఆరు వేల మంది బీసీలు ఉంటే ఒక్క రిజర్వేషన్ సీటు కూడా ఇగో రాలేదని మంత్రి సీతక్క నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్త. మళ్ళీ అదే వేరేటోడు అడిగితే అడ్డం పడ్డరు అని చెప్పి కేసులు పెట్టిస్తారు. ఇప్పుడు మొన్న కామారెడ్డి జిల్లాలో రామారెడ్డి మండలంకు సంబంధించి కొంతమంది రైతులు అడ్డం పోయి అక్క మాకు సన్నవడ్లకు బోనస్ రాలేదు గత పంట కాలం అని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టించింది సీతక్కనే. మరి ఇలా కాంగ్రెస్ కార్యకర్త కాబట్టి సపోర్టే ఉంటుంది చూడురి. అయితే బీసీలను ఎట్లా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ ఒక వార్తగా ఉంది. ఇస్తా అన్నది ఎంత శాతం, ఇవాళ ఇవ్వకుండా తప్పించుకున్నది ఎందుకోసం, ఆ గ్యాప్ ఎంత ఉంది, ఎంత పర్సంటేజ్తో మళ్ళీ కొన్ని సీట్లు వెనక్కి పోయినాయి అనే విషయాన్ని క్లియర్గా ఇక్కడ ఒక టేబుల్ ద్వారా రాసిండ్రు, ఒకసారి చూద్దాం. మా మండలంలో పదకొండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. రెండు వేల మంది బీసీలు, ఇరవై నాలుగు వందల మంది ఎస్టీలు, ఇరవై నాలుగు వందల మంది ఎస్సీలు ఉన్నారు. ఒక్క పంచాయతీ స్థానము బీసీలకు రాలేదు. ఇదేం చూద్దామంటూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కను ఓ యువకుడు ప్రశ్నించారు. ములుగు జిల్లా కన్నాయిగూడెం, కన్నాయిగూడెం అనే మండలం ఉంది కదా ములుగు జిల్లాలో, ఆ కన్నాయిగూడెంకు సంబంధించిన ఒక కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త కాబట్టి సప్పుడు లేదు, లొల్లి లేదు. ఇక వేరేటోడు వేరేటోడు అయితే ఇంతిత్తెత్తు ఇంతింతెత్తు ఎగురుతారు. ఇక మండలం బుట్టాయిగూడెంలో సోమవారం జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో మంత్రికి ఇలా చుక్కెదురైంది. గ్రామానికి చెందిన యువకుడు భీముని నరేష్ సర్పంచ్ రిజర్వేషన్ల విషయంపై మంత్రి సీతక్క నిలదీశారు. మండలంలో కాంగ్రెస్ నాయకులను తమ భుజాలపై ఎత్తుకొని అనుక్షణం మోసామని నరేష్ మంత్రితో చెప్పారు. స్పందించిన మంత్రి రాజ్యాంగం ప్రకారం తొలుత ఎస్సీ ఎస్టీలకు, ఆ తర్వాత బీసీలకు ప్రాధాన్యం ఇచ్చారని చెప్తుండగా, సరే అక్క మా బీసీలకు ఒక్కటైనా రావద్దా, పార్టీ తరపున నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఒప్పుకున్నారు. మా మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవ్వరా అని మంత్రి ప్రశ్నించారు. ఈ క్రమంలో ఓ కాంగ్రెస్ నాయకుడు కల్పించుకొని జనరల్ స్థానాలు వచ్చాయని అన్నాడు. దీంతో నరేష్ మళ్ళీ కల్పించుకొని రెండు వేల నాలుగు వందల యాభై మంది ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చాయని చెప్తుండగా సీతక్క మాట్లాడుతూ షెడ్యూల్ ఏరియా కింద కుదించబడ్డాయని వివరణ ఇవ్వబోయారు. ఈ సమయంలో సరే నరేష్ రిజర్వేషన్ల అంశంపై మాట్లాడబోతుండగా ఇతర కాంగ్రెస్ నాయకులు అడ్డు తగిలారు. దీంతో బీసీ రిజర్వేషన్ల సెగ తగలడంతో లాభం లేదనుకున్న మంత్రి సీతక్క అక్కడి నుంచి చల్లగా జారుకున్నారు, మెల్లగా వెళ్ళిపోయారని వార్త. బుట్టాయిగూడెంలో జరిగిన ఈ ఘటనపై గ్రామస్తులు తీసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది అంటూ ఇక ఆయన ధైర్యం చేసి అడిగిండు, ఆయన ధైర్యం చేసి అడిగిండు. సప్పుడు ఏక ఏం చెప్పానో తెలియక చల్లగా జారుకుంది, అక్క కూడా వెళ్ళిపోయింది, ఏం చెప్పానో అర్థం కాక. ఎందుకంటే నలభై రెండు శాతం అని చెప్పి పదిహేడు శాతం మాత్రమే ఇచ్చారు కాబట్టి, మిగిలిన సీట్లన్నీ జనరల్గా కలిపేసారు కాబట్టి, మొత్తానికి మొత్తం ఆగం చేసిరు కాబట్టి, మోసం చేసిర్రు. ఇవాళ దానికి అసలు ఆ బిల్లులు తెస్తున్నామన్నారు, కులగణన అన్నారు, చట్టసభల బిల్లులు ఆమోదించి గవర్నర్కి రా అట్లే రాష్ట్రపతికి పంపినామన్నారు, ఆర్డినెన్స్లు అని చెప్పిండ్రు. ఎన్ని చెప్పినా లాస్ట్కి ఏం మిగిలింది? చేతుల చిప్ప కాకపోతే బొచ్చ కాకపోతే బీసీలకు ఏం మిగిలిచ్చారు మీరు? ఏమి ఇచ్చారు మీరు? చెప్పేటప్పుడు ఎన్ని చెప్పారు? ఏమైంది ఇవాళ అదంతా? ఇగో.